హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి చంచలమ్మ గారు కాలేజీకి వెళ్తూ భోజనం తీసుకొని వెళ్ళలేదు సింధూర, చాలా ఆకలిగా ఉంది, నాకు కాలేజీకి వంట చేసి తీసుకొని వస్తావా అని చెప్పేసి చంచలమ్మ గారు సింధూరాకి ఫోన్ చేసి అడుగుతుంది కదా. సింధూర అయ్యో అత్తమ్మ అడిగింది, నేను ఎలా అయినా వంట చేసి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి గబగబా గబగబా వంట చేస్తూ ఉంటే అప్పుడే భవతి వచ్చి కొంచెం విసిగిస్తుంది కదా. ఓ బెండకాయ పులుసు చేస్తున్నావా, దీంతో అది ఉంటే బాగుంటుంది, ఇది ఉంటే బాగుంటుంది అనేసి విసిగిస్తూ ఉంటుంది కదా. అసలే సింధూర అప్పుడు చాలా కోపంగా ఉంటుందన్నమాట. చంచలమ్మ గారు వంట చేసి తీసుకురా అన్నప్పుడు ఇప్పుడు అత్తమ్మ అనేసి సింధూర అంటుంది కదా. అప్పుడు కొంచెం చంటి సింధూర ప్రేమలో ఉంటారు కదా. ఆ టైంలో ఫోన్ చేసి చెప్పేపాటికి సింధూర ఇప్పుడు అత్తమ్మ అనేసి అంటుందన్నమాట. ఇంకా అప్పుడే చంచలమ్మ గారు అదేంటి ఇప్పుడా అంటున్నావు, నువ్వు నా కోసం వంట చేసి తీసుకురాలేవా అనేసి అంటుంది కదా. ఆ మాటకి అత్తమ్మ ఏంటి నన్ను ఇలా అనింది అనేసి మొహం అంతా మార్చుకొని వంట చేసుకుంటూ ఉంటుందన్నమాట వాళ్ళ అత్తమ్మ కోసమని. అప్పుడే భవతి వచ్చి ఓ ఓవర్ యాక్షన్ చేసేస్తూ విసిగిస్తూ ఉంటే అక్కడే ఉన్నటువంటి చెమ్ముతోటి భవతి నెత్తి మీద ఆ చెమ్ము చొట్టబడేదాకా బాతుందనమాట. ఇంకా భవతి ఎర్రికేకలు వేసుకుంటూ పక్కకు వెళ్ళిపోతుంది కదా. ఇంకా ఆ విషయం ఎలాగైనా సరే చంచలమ్మ రాగానే చెప్పాలి, నన్ను సింధూర బొప్పు వచ్చేటట్టు కొట్టింది అని చెప్పేసి గుమ్మం దగ్గరే కూర్చొని భవతి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. ఈ సింధూర క్యారెట్ తీసుకుని వెళ్ళిపోయేలోపు చంచలమ్మ గారు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా కాలేజీలో, వాళ్ళు పెట్టిన భోజనం తినేస్తారు. ఇంకా సింధూర భోజనం చేసి తీసుకుని వెళ్తే ఇప్పుడు నేను ఇంకా తినలేను, ఆల్రెడీ తినేశానని చెప్తారు. ఆ విషయం గురించి సింధూర బొంగమూత పెట్టుకొని ఇంట్లో అలిగి కూర్చుంటుంది కదా. ఇంకా అలాగే అలిగి కూర్చున్న తర్వాత చంచలమ్మ గారు అప్పుడే కాలేజీ నుంచి ఇంటికి వస్తారు. ఇంకా ఎదురు చూస్తూ ఉంటుంది కదా భవతి, గబగబా గబగబా భవతి ఇంకా చంచలమ్మ గారి దగ్గరగా పరిగెత్తుకుని వెళ్ళి, వదిన చూసేవా ఈ చెమ్ము అనగానే, ఆ ఏమైంది చెమ్ము ఏమైంది అని చెప్పేసి చంచలమ్మ గారు అంటూ ఉంటే, చెమ్ము కాదు వదిన, నా తల మీద చూడు ఎంతలా బొప్పి కట్టిందో ఆ సింధూర ఈ చెమ్ముతోటి కొట్టింది వదిన, అంటే ఈ చెమ్ముకి ఎంత చొట్టబడిందో చూసావు కదా, అంత గట్టిగా నన్ను కొట్టింది వదినా అని చెప్పేసి ఎర్రికేకలు వేస్తూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అయినా సింధూర నిన్నెందుకు కొట్టింది భవతి, ఏం మాట్లాడుతున్నావు అంటూ ఉంటే, అయ్యో వదిన నేను చెప్పేది నిజం వదిన, తను వంట చేస్తూ ఉంటే వెళ్ళి విసిగిచ్చానని చెప్పేసి ఈ చెమ్ముతో నా తల పగలు కొట్టింది వదిన, అయ్యో ఈ చెమ్ముకు చూడు వదిన ఎంత చుట్టబడిందో అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేస్తూ ఏడుస్తూ అక్కడే ఆపసోపాలు పడుతూ సతికిలు పడి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అసలు చంచలమ్మ గారు ఏం జరిగిందో ఏంటో కనుక్కుందామని చెప్పేసి లోపలికి వస్తూ ఉంటే చంచలమ్మ గారితో పాటు చంటి కూడా వస్తాడనమాట. ఇంకా సింధూర అలాగే అక్కడ సోఫాలో పడుకొని ఆ చంచలమ్మ గారు రావటం చూసి అలిగి బొంగ మూతి పెట్టుకుని ఇటువైపుకి తిరిగి పడుకొని ఉంటుంది. ఇంకా చంచలమ్మ గారు లోపలికి వచ్చి అక్కడే ఉన్నటువంటి స్వామివారికి నమస్కారం చేసుకుని ఇటు అటు చూస్తూ ఉండేలోపు చంటి చంచలమ్మ గారికి చూపిస్తాడనమాట. అదిగోండి అమ్మాయి గారు అక్కడే పడుకొని ఉన్నారు అని చెప్పేసి చూపిగాని ఇంకా చంచలమ్మ గారు సింధూర దగ్గరికి వస్తారు. సింధూర ఏం చేస్తున్నావు, ఆకలేస్తుంది, ఇద్దరం కలిసి భోజనం చేద్దామని చెప్పేసి వచ్చాను, ఇద్దరం కలిసి భోజనం చేద్దామా అని చెప్పేసి అంటూ ఉంటే నాకు అస్సలు ఆకలిగా లేదు, నాకు తినాలని కూడా లేదు అనేసి సింధూర గట్టిగా చెప్తుందనమాట. అప్పుడే చంటి అంటూ ఉంటాడు, అమ్మాయి గారు పొద్దున్నుంచి ఏం తినలేదమ్మా అని చెప్పేసి చంటి చెప్తూ ఉంటే సింధూర ఒక్కసారి ఉరుని చూస్తుందన్నమాట. అంతే, అక్కడి నుంచి చంటి గప్చుప్ వెళ్ళిపోతాడనమాట. ఇంకా చంచలమ్మ గారు, ఇగో సింధూర నాకు చాలా ఆకలిగా ఉంది, నువ్వు నేను ఇద్దరం కలిసి చక్కగా వంట చేసుకుని భోజనం చేద్దాందా అనగానే, చెప్పాను కదత్తమ్మ నాకు ఆకలిగా లేదు, కావాలంటే మీరే తినండి, నాకు అవసరమే లేదు అని చెప్పేసి సింధూర గట్టిగా చెప్పేస్తుందనమాట. ఇంకా అప్పుడే చంచలమ్మ గారు చెప్తూ ఉంటారు, అయ్యో ఈరోజు నేను వంట చేసి నీకు పెట్టాలనుకున్నాను సింధూర, నా చేతి వంట అంటే నీకు చాలా ఇష్టం కదా, కాబట్టి నా చేతితో నీకు వంట చేసి పెడదాము అనుకున్నా, నువ్వు మిస్ అయిపోయావు కదా అని చెప్పేసి అనుకుంటూ ఇంక చంచలమ్మ గారు వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటారనమాట. ఇంకా చంచలమ్మ గారు వంట అంటే సింధూరాకి పంచ ప్రాణాలు. సింధూర అనుకుంటూ ఉంటుంది, అయ్యో అనవసరంగా భోజనం చేయను అని చెప్పాను, అత్తమ్మ చేతి వంట అంటే అమృతంలాగా చేస్తుంది, అత్తమ్మ వంట చేస్తే అదిరిపోవాల్సిందే కదా, అయ్యో తినకుండా ఎలా ఉండాలి, నా వల్ల కావట్లేదు అని చెప్పేసి ఇంకా సింధూర అక్కడే కూర్చున్న ప్లేస్లోనే ఉండి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఈలోపే కేశవ గారు చంటి ఇద్దరు కూడా మెట్లు దిగుతూ, అబ్బా ఏంటి వంటగదిలోంచి గుమగుమలాడిపోతుంది, అసలు ఏంటి అమృతంలాగుంది అసలు అని చెప్పేసి ఇద్దరు కూడా వంటగది దగ్గరుండి ఆ కూరల్లో నుంచి వచ్చే స్మెల్ ఆస్వాదిస్తూ ఉంటారనమాట. ఇంకా ఈలోపే భవతి, రేణుక, భూషణం బాబాయ్ వీళ్ళందరూ కూడా ఈరోజు ఇంట్లో ఏం వంటలు, ఏం స్పెషలా ఏంటి, ఇల్లంతా ఏంటి ఇంత గుమగుమలాడిపోతుంది అని చెప్పేసి అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా సింధూర మటుకు, అయ్యో అత్తమ్మ చేతి వంట, అత్తమ్మ బతిమలాడినప్పుడు సరే అనొచ్చు కదా, అనవసరంగా ఓవర్ యాక్షన్ చేసి వద్దని చెప్పాను, ఇప్పుడు అత్తమ్మ నాకు వండుతారో లేదు, అయ్యో అత్తమ్మ చేతి వంట మిస్ అయిపోతున్నాను కదా అని చెప్పేసి అనుకొని, లేదు లేదు వంటకి టెంప్ట్ అయిపోతే ఎలాగా, అత్తమ్మ నన్ను కోప్పడ్డారు కదా, అత్తమ్మ కోప్పడ్డారు కాబట్టి నేను అలగాల్సిందే, ఎలాగైనా సరే అత్తమ్మ చేసిన వంట తినకూడదు, నేను అనవసరంగా ఈ వంట కోసం ఇలా టెంప్ట్ అయిపోతే మళ్ళీ నేను ఇంకా అత్తమ్మకి లూజ్ అయిపోతాను, అలా చేయకూడదు అని చెప్పేసి గట్టిగా బిగుసుకొని కూర్చొని ఉంటుందన్నమాట. అప్పుడే భూషణం బాబాయ్ అంటూ ఉంటాడు, మా చంచలమ్మ చెల్లెమ్మ వండిన వంట సూపర్గా ఉంటుంది, తన మనసు ఎంత మంచిదో తను అంత మనస్ఫూర్తిగా వంట చేస్తుంది కాబట్టి ఆ వంటకు అంత రుచి వస్తుంది అనేసి భూషణం బాబాయ్ అనగానే ఇంకా భవతి అంటుందన్నమాట, అది చంచలమ్మ వదిన చేతి వంటగా రుచి కాదు, దాంట్లో వేసే మసాలా రుచి, ఆ మసాలా అంతా నేనే కదా చేసేది కాబట్టి ఆ మసాలా వేస్తే ఆ కూరకు అంత రుచి వచ్చింది, నేను వండినా సరే గుమగుమలాడిపోతుంది అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటే అప్పుడే భూషణం బాబాయ్ అంటూ ఉంటాడు, నువ్వు వండితే వచ్చేది వాసన కాదే తల్లి, వాంతులు వస్తాయి, నీ మొహానికి ఎప్పుడైనా వంట చేసావంటే ఆ వంట చేసినా కూడా తినినట్టుంటుందా, అనేసి భవతి అంటూ ఉంటే రేణుక కూడా అవునవును వదిన, నువ్వు పెద్దగా వంట రాదు వదిన, నీకు వంట చేసినా మాకు తినబుద్ధి కాదు అంటూ ఉంటే ఇంకా అందరు నవ్వుతూ ఉంటారు. అప్పుడు భవతి చిన్నబుచ్చుకొని అదేంటి వదిన, నువ్వు నాకు తోడుగా ఉంటావు అనుకుంటే నువ్వు కూడా నన్ను ఎక్కిరిస్తున్నావు, మన ఇద్దరం ఒక పార్టీ కదా, అలాంటప్పుడు నాకు నువ్వు సపోర్ట్ ఉండాలి కదా, వాళ్ళతో కలిసి నువ్వు నన్ను అలా ఎక్కిరించకూడదు కదా అనేసి భవతి రేణుకతో అంటూ ఉంటే రేణుక అంటుందన్నమాట, ఉండదున్నట్టు మాట్లాడితే తప్పు లేదు కదా వదిన, మనకు రాని దాని గురించి ఎందుకు అనవసరంగా మనం ఊరికే బిల్డప్ ఇచ్చుకోవటం, నీకు నాకు వంట రాదు కాబట్టి కామ్గా ఉండాలి. ఇంకా చంచలమ్మ అక్క వంట చేస్తుంది అంటేనే అందరు చూసావా ఎలా ఎదురు చూస్తున్నారో, ఎప్పుడెప్పుడు పెట్టిద్దా తిందామా అనేసి. అలా ఉండాలి వంట అంటే, అంతేగాని వామ్మో వంట చేసిందా మాకు వద్దు తల్లు అని పారిపోయేటట్టు ఉండకూడదు కదా, దాని గురించి చెప్తున్నాను వదినా అని చెప్పేసి ఇంకా భవతి రేణుక మొత్తానికి మాట్లాడుకుంటూ ఉంటారు. చంచలమ్మ గారు వంట చేసేసి ఇంకా అందరు రండి రండి అనేసి అనగాని పళ్ళాలు పట్టుకొని అందరూ పరిగెత్తుకుంటూ వెళ్తారనమాట చంచలమ్మ గారి వంట కోసం. సింధూర మటుకు అసలు తినకుండా అలాగే బిగుసుకొని కూర్చొని ఉంటుంది. అందరూ తినాల్సిన దానికంటే కూడా ఎక్కువ తిని ఎంజాయ్ చేసేస్తూ ఉంటారు. అబ్బా చెల్లెమ్మ, నీ చేతి వంట అబ్బా అమృతంలాగుందమ్మా, అస్సలు ఎంత బాగుందోనమ్మా అని చెప్పేసి భూషణం బాబాయ్ అయితే అడిగి అడిగి మరీ మరీ వేపించుకొని చక్కగా తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. సింధూరాకు ఒక పక్క నోటి వెంట నీళ్ళు వస్తూ ఉంటాయి. అయినా కూడా వద్దొద్దు అత్తమ్మకు లోకు అవ్వకూడదు నేను, కాబట్టి నేను అసలు భోజనం చేయకూడదు అనేసి అలాగే బిగుసుకొని కూర్చొని ఉంటుందన్నమాట. ఇంకా అందరూ భోజనం చేసేస్తారు, ఎవరి రూములకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా సింధూరాకి బాగా ఆకలేస్తూ ఉంటుంది. ఇంకా పొద్దున్న నుంచి ఏం తినలేదు కదా, ఇంకా ఆకలి వేస్తూ ఉంటుంది. నైట్ టైం అయి అందరు నిద్రపోతూ ఉంటారు. అందరు నిద్రపోయిన తర్వాత ఇంక ఇప్పుడు అందరూ పడుకున్నారు కదా, ఇప్పుడు నన్ను ఎవరూ చూడరు కాబట్టి అత్తమ్మ చేసిన వంట ఉండే ఉంటుంది, నేను వెళ్ళి తినేద్దాం గబగబా అని చెప్పేసి ఇంకా సింధూర వచ్చి ఆ వంటగదిలో అంతా వెతుక్కుంటూ ఉంటే ఎక్కడ అన్నం కానీ కూర కానీ ఏమీ కనపడవన్నమాట. అప్పుడే సింధూర అనుకుంటూ ఉంటుంది, అత్తమ్మ చేతి వంట చేస్తే ఏముంటుంది చెప్పు, అందరూ గబగబా గబగబా తినేసినట్టున్నారు, అయ్యో అత్తమ్మ అడిగినప్పుడు తినున్నా పోయేది, ఇప్పుడు చూడు నాకు ఎన్ని కష్టాలు వచ్చాయో, తినటానికి ఏమీ లేదు, ఇప్పుడు నాకు ఎలాగబ్బా నిద్ర పట్టదే, నాకు ఆకలేస్తుంది ఎలాగా అనేసి ఆ చీకట్లో అంతా వెతుక్కుంటూ ఉంటే అప్పుడే సడన్గా లైట్లు వెలుగుతాయన్నమాట. ఎవరు లైట్లు వేశారు అనేసి అలాగే చూస్తూ ఉంటే ఈలోపే చంచలమ్మ గారి ప్లేట్లో భోజనం తీసుకొని, సింధూరా నీకోసం వండిన తర్వాత పక్కన పెట్టాను తల్లి, నీ ఆకలి సంగతి నాకు తెలీదా, నా వంట అంటే నీకు చాలా ఇష్టం కదా, అందుకే నీకోసం వంట చేసి తీసుకొని వచ్చాను, దా తిందువు గాని అనేసి అనగాని, నాకేం అవసరం లేదమ్మా, నేనేం మీకోసం మీరు చేసిన వంట కోసం వెతకట్లేదు అనేసి అనగాని, ఎందుకు వెతుకుతున్నావో ఏంటో నాకు తెలుసు కానీ ఇంకా రా చాలు కానీ అలిగింది అని చెప్పేసి తీసుకుని వెళ్ళి చంచలమ్మ గారు భోజనం పెడుతూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే పొరబోతుంది. చంచలమ్మ గారు గబగబా మంచినీళ్ళు తీసుకొని వచ్చి ఇస్తారు. ఇంకా తాగుతుంది. ఈలోపే కేశవ గారు లేచి వస్తారనమాట. ఎంత అత్తాకోడళ్ళు ఎంత ప్రేమగా ఉంటారు, మా దిష్టే తగులుతుందేమో, మీ ఇద్దరు ఇలాగే జీవితాంతం చక్కగా కలిసి ఉండాలి, అత్త కోసం కోడలు, కోడలు కోసం అత్త అని చెప్పేసి కేశవ గారు ప్రేమగా వాళ్ళిద్దరిని అలా ఆప్యాయతగా చూస్తూ ఉండితే ఇంకా చంచలమ్మ గారు పెట్టినటువంటి భోజనం సింధూర హాయిగా కడుపు నిండా తింటుందన్నమాట. ఇంకా అందరూ ప్రశాంతంగా పడుకుండిపోతారు పొద్దు పొద్దున్నే. ఇంకా చంచలమ్మ గారు కాలేజీకి వెళ్ళాలి కాబట్టి గబగబా పని అంతా చేసుకొని ఇంకా కాలేజీకి బయలుదేరి వెళ్తారనమాట. ఇంకా అప్పటికే హర్ష ఉన్నాడు కదా మినిస్టర్ గారి కొడుకు, చంచలమ్మ గారిని ఆ కాలేజీ నుంచి ఎలాగైనా సరే పంపించేయాలి, చంచలమ్మ ఈ కాలేజీలో ఉండటానికే లేదు అని చెప్పేసి అబ్బా కొడుకులు ఇద్దరూ మాట్లాడుకుంటారు కదా. అది కాకుండా మినిస్టర్ గారు అంటారు కదా, నువ్వు మినిస్టర్ కొడుకువి, నువ్వు ఏం చేయలేకపోతున్నావా, ఆ చంచలమ్మను కూడా కాలేజీలో నుంచి పంపించలేకపోతున్నావా, అసలు నీకు నా వారసత్వం ఇవ్వటమే తప్పులాగుంది, చెప్పు నేను చేయలేను అంటే వారసత్వాన్ని తీసుకొచ్చుకుంటాను అది ఇదని కొంచెం ఎక్కువ మాట్లాడేపాటికి హర్షకి కోపం వస్తుందన్నమాట. చూడండి నాన్నగారు, ఎలాగైనా సరే చంచలమ్మని ఆ కాలేజీ నుంచి పంపిస్తా, నేనేంటో చూపిస్తా అని చెప్పేసి ఇంకా హర్ష కాలేజీ దగ్గరికి వచ్చేసి ఇంకా చంచలమ్మ గారి మీద దొంగ నోట్ల కేసు ఒకటి ఉంది కదా, దాని గురించి అన్ని ఫ్లెక్సీలు కటౌట్లు చేపిచ్చేసి కాలేజీ నిండా అతికిచ్చేసి, ఇదిగో చంచలమ్మ గారు దొంగ నోట్ల కేసులో అరెస్ట్ అయ్యారు, ఇంకా అలాంటి ఆవిడ మన కాలేజీలో ఎలా ఉంటుంది, అలాంటి ఆవిడ మన కాలేజీలో ఉంటే మనకి బ్యాడ్ నేమ్ వస్తుంది కదా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చంచలమ్మ గారి మీద చెడుగా చెప్పి మొత్తానికి చంచలమ్మ కాలేజీ నుంచి వెళ్ళిపోవాలి, చంచలమ్మ డామ్ డామ్ అని చెప్పేసి అందరూ అరిసేటట్టుగా చేస్తుంటారనమాట. ఇంకా ప్రిన్సిపల్ సార్ కూడా ఎంత చెప్తూ ఉన్నా సరే వాళ్ళు పిల్లలు ఎవ్వరూ వినిపించుకోరు. అందరూ కూడా చంచలమ్మకి వ్యతిరేకంగా అరిసేటట్టుగా హర్ష కొందరు మనుషుల్ని పెట్టుకుని మరీ ఓవర్ చేస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడితో ఇలా జరుగుతూ ఉంటే అదంతా తెలియనటువంటి చంచలమ్మ గారు కాలేజీకి వస్తారన్నమాట. కాలేజీకి వచ్చేసేపాటికి ఇంకా అందరూ కూడా కాలేజీ నుంచి చంచలమ్మ గారు వెళ్ళిపోవాలి, కాలేజీ మానేసేయాలి అనేసి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్లో కొందరు విద్యార్థులు చంచలమ్మ గారికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే చంచలమ్మ అంటూ ఉంటుంది, ఇంకేంటి నేను కాలేజీ నుంచి వెళ్ళిపోవాలి, నేను కాలేజీ నుంచి వెళ్ళిపోవాలి అంటే నేను ఏదైనా తప్పు చేసి ఉండాలి కదా, నేనేం తప్పు చేశానని చెప్పేసి ఈ కాలేజీ నుంచి వెళ్ళాలి, మీరందరూ చెప్తే దాని ప్రకారం నేను తప్పు చేశానా లేదా అని చూసుకొని అప్పుడు ఏం చేయాలనేది ఆలోచిస్తా, ఇప్పుడు నేను కాలేజీ నుంచి ఎందుకు వెళ్ళిపోవాలో ముందు అది చెప్పండి అనేసి చంచలమ్మ గారు ఏం భయపడకుండా తడపడకుండా హర్ష బ్యాచ్ని అడుగుతూ ఉంటారనమాట. అప్పుడే హర్ష అంటూ ఉంటాడు, దొంగ నోట్ల కేసులో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఈ కాలేజీలో చదువుకుంటుంటే ఈ కాలేజీకి ఎంత చెడ్డ పేరు, అదే కాలేజీలో చదువుకుంటున్న మాకు ఎంత చెడ్డ పేరు, కాబట్టి మీరు ఈ కాలేజీ చదువులు అవి మానేసి ముందు మీరు ఈ కాలేజీ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి చంచలమ్మ గారికి అర్థమయ్యేలాగా చెప్తూ ఉంటే అప్పుడు చంచలమ్మ గారు అంటూ ఉంటారు, ఆ దొంగ నోట్ల కేసులో నేనే దొంగ నోట్లు మా ఇంట్లో దొరికాయి అని చెప్పేసి ఇంకా పూర్తిగా సాక్ష్యం రాలేదు కదా, ఏదైనా సరే పూర్తి సాక్ష్యం వచ్చిన తర్వాత మాట్లాడాలి, అది ఓన్లీ ఆ పోలీస్ స్టేషన్లో కేసు నడుస్తుంది తప్ప నిజంగానే నేను దొంగ నోట్ల కేసులో ఉన్నానని కాదు కదా అనేసి అంటూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడ ఉన్నటువంటి పిల్లలు అంటూ ఉంటారు, ఏదేమైనా సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ఉండి చదువుకోవటానికి అస్సలు మేము ఒప్పుకోము, అలాంటి వాళ్ళతో కలిసి చదువుకుంటున్నామన్నా సరే మాకు చెడ్డ పేరు వస్తుంది, కాబట్టి చంచలమ్మ గారు మీరు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇంకా అందరూ అడ్డం తిరుగుతూ ఉంటారు. చంచలమ్మ గారు ఏదో చెప్పబోతూ ఉంటే అస్సలు వినిపించుకోడు అనమాట హర్ష వాళ్ళ బ్యాచ్. మొత్తానికి ఇంకా చంచలమ్మ గారు ఇంకా అప్పుడే ప్రిన్సిపల్ సార్ అంటూ ఉంటారనమాట, చంచలమ్మ గారు పిల్లలు చెప్తూ ఉంటే వినట్లేదండి అనేసి అనగానే అప్పుడు ప్రిన్సిపల్ సార్కి చంచలమ్మ గారు చెప్తూ ఉంటారు, మీరేం బాధపడమాకండి సార్, ఇంకా వీళ్ళందరూ కోరిక మేరకు నేను ఇంకా కాలేజీ వెళ్ళిపోతాను, కాలేజీ వదిలేసి ఇంకా నాకు ఈ చదువులు అవన్నీ ఏం అవసరం లేదు, ఇంతమంది నా కోసం ఇబ్బంది పడుతూ ఉంటే నేను చదువుకోవాల్సిన అవసరము లేదు అనేసి చంచలమ్మ గారు బయలుదేరి ఇంటికి వచ్చేస్తూ ఉంటారన్నమాట. మొత్తానికి ఇంకా సింధూర నైట్ భోజనం చేసేసింది కదా, ఇంకా హ్యాపీగా పొద్దున్నే అత్తమ్మ కాలేజీకి వెళ్తుందని అన్ని ఏర్పాట్లు చేసి కాలేజీకి పంపిస్తుంది. ఇంకా అలాగే చంటితోటి ఏమండి ఈరోజు మన ఇద్దరం గుడికి వెళ్దామా అని చెప్పేసి ఇంకా సింధూరాను చంటి ఇద్దరు గుడికి వెళ్తారా. ఈ గుడికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టేలోపు అదేమో కుళ్ళిపోతుందన్నమాట. ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్లో సూపర్గా ఉండబోతుంది. మొత్తానికి సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. ఇంకా రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.